హాయ్, నేను మీ Naveen, my gold work app founder and CEO. ముందరగా మీ అందరికీ శుభోదయం. అలాగే మీ వ్యాపారంలో శుభం కలుగుగాక. ఆ విశ్వకర్మ భగవానుడు ఆశీస్సులు మీపై అందరిపై ఉండుగాక. ముందుగా మీ అందరికీ నా యొక్క సూచన, మేమిచ్చే గోల్డ్ రేట్ అప్డేట్స్ కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. మాకు ఎలాంటి సెబీ లైసెన్సులు కానీ, ట్రేడింగ్ ప్లాట్ఫామ్ నుంచి కానీ మాకు ఎలాంటి లైసెన్స్ లేవు. కేవలం ఇది ఒక సామాన్య స్వర్ణకారుడికి, ఒక జ్యువెలర్స్ వాళ్ళకి వాళ్ళు గోల్డ్ రేట్ అప్డేట్ తెలుసుకోవడానికి కోసమే మేము చేస్తున్న ప్రయత్నం. యాక్చువల్గా ఇది చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్, మీ అందరికి మేము ఇచ్చేది చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. దీని వెనకాల మా యొక్క చాలా శ్రమ అండ్ మా టీం యొక్క నిరంతరం మన అప్డేట్స్ మేము ఇస్తూనే ఉంటాం. ఎందుకంటే ఒక గోల్డ్ రేట్ అప్డేట్ ఇవ్వాలంటే చాలా కమాడిటీ పైన గోల్డ్ రేట్ అప్డేట్ అనేది ఆధారపడి ఉంటుంది. వీటన్నిటి కమాడిటీని క్రోడీకరించి మీకు బెస్ట్ వ్యూస్ ఇచ్చే ప్రయత్నం మేము చేస్తాం. మా బెస్ట్ వ్యూ ఎప్పుడు కూడా ఇంతవరకు మేము చెప్పిన టార్గెట్ కానీ మేము ఇచ్చిన వ్యూస్ కానీ ఎప్పుడు ఫెయిల్ కాలేదు. ఎందుకంటే మాకు అలాంటి అనుభవజ్ఞులైన టీము ప్లస్ గత కొన్ని సంవత్సరాలుగా మేము చేస్తున్న అప్డేట్స్, మాకు ఇచ్చిన వ్యూస్, మేము ఇచ్చిన వ్యూ ఎప్పుడు కూడా ఫెయిల్ కాలేదు. ఇది కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. అలాగే my gold work app ఎప్పుడు కూడా మన స్వర్ణకారుల గురించి ఆలోచిస్తుంది. స్వర్ణకారుల అభివృద్ధి కోసం, ఉన్నతి కోసం my gold work ఎప్పుడు నిరంతరం మీ వెనకాలే మీ గురించి ఆలోచిస్తుంటుంది. అందుకోసమే my gold work app gold rate అప్డేట్ను ఉచితంగా ఇస్తూ, అలాగే అద్భుతమైన యాప్ my gold work అనే యాప్ని మీకోసం డిజైన్ చేశాం. మీ కస్టమర్స్ని కాపాడుకోవడం కోసం, మీ కస్టమర్స్ని ఆర్మెంట్ వేయించుకొని చేయించే టెక్నాలజీని మేము ముందరికి తీసుకొచ్చాం. అంటే కస్టమర్స్కి 99% కస్టమర్స్ కార్పొరేట్ షాప్స్కి అప్గ్రేడింగ్ గల ప్రధాన కారణం ఏంటంటే, టోటల్గా మేము రీసెర్చ్ చేస్తే విషయం తెలిసింది ఏంటంటే, కస్టమర్స్ ఆర్నమెంట్ ట్రై చేద్దామన్న ఆలోచన విధంగా, అందుకని కస్టమర్ యొక్క జీవన పరిమాణం కానీ ఆలోచన విధానం కానీ చాలా అప్గ్రేడ్ అయింది. కానీ ఇప్పటిదాకా మనం అలాగే క్యాటలాగ్ ధోరణిలో ఉంటే మన వ్యాపారం అనేది కొనసాగించలేదు. అందుకోసమే my gold work app మీ ముందుకు తీసుకొచ్చింది అద్భుతమైన టెక్నాలజీ, ఏఆర్ టెక్నాలజీతో మీ కస్టమర్స్ని మీరు రీచ్ కండి. ఒక కొత్త టెక్నాలజీతో నూతన ఉత్సాహంతో మీరు వ్యాపారం చేయండి. కార్పొరేట్ షాప్స్కు ధీటుగా మీరు వ్యాపారం చేయండి. మీకోసం ఇచ్చింది my gold work app. ఎప్పుడు మన విశ్వకర్మ జాతి స్వర్ణకారుల అభ్యున్నతి కోసం my gold work ఎప్పుడు తప్పిస్తూనే ఉంటుంది, ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటుంది. అలాగే ఒక అద్భుతమైన ఫీచర్ని కూడా మీ ముందుకు తీసుకురాబోతున్నాం. ఆ ఫీచర్ ఏంటంటే, కస్టమర్స్కి ఆర్నమెంట్లో స్టోన్స్ కలర్ చేంజ్ కావడం. ఎగ్జాంపుల్ కూడా జ్యువెలరీ హారం ఉంది, దాంట్లో కెంపులు పచ్చలు ఉన్నాయి, దాంట్లో మొత్తం సైజెస్ ఎలా పెడితే ఉంటుంది, కెంపులు పెడితే ఎలా ఉంటుంది, రకరకాల స్టోన్స్ చేంజ్ చేస్తే ఎలా కనిపిస్తుంది అన్న వీవ్ని కస్టమర్కి చూపించే టెక్నాలజీని ముందు తీసుకురాబోతున్నాం. అలాగే రింగ్స్ ఉన్నాయి, రింగ్లో ఓవెల్ ఉంది, ట్రయాంగిల్ పెడితే ఎలా ఉంటుంది, ట్రయాంగిల్లో ఉంది, రెక్టాంగిల్ పెడితే ఎలా ఉంది, గోల్డ్లో ఎలా ఉంటుంది, రోజ్ గోల్డ్లో ఎలా ఉంటుంది, ఇయర్ రింగ్స్ ఉన్నాయి, రౌండ్లో ఉన్న ఇయర్ రింగ్ ఎలా కనిపిస్తుంది, ఓవెల్ పెడితే ఎలా కనిపిస్తుంది, గ్రీన్ స్టోన్ ఎలా కనిపిస్తుంది, రెడ్ స్టోన్ ఎలా కనిపిస్తుంది. ఒక అద్భుతమైన ఫీచర్ని మీ ముందర తీసుకురాబోతున్నాం, మీ చేతిలో పెట్టబోతున్నాం.
My gold work ఎప్పుడు నిరంతరం స్వర్ణకారుల అభివృద్ధి కోసం, అత్యున్నత అభివృద్ధి కోసం మాత్రమే my gold work ఎప్పుడు నిరంతరం శ్రమిస్తూ ఉంటుంది, నిరంతరం ఆలోచిస్తూనే ఉంటుంది. అలాంటి అడుగులు మేము ముందరికేస్తున్నాం. మా శ్రమను మీరు నచ్చినట్లయితే ఒక్కసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో వీడియోలు మీరు షేర్ చేస్తారు, అలాగే ఈ వీడియో కూడా షేర్ చేయండి. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ నేను చాలా గ్రూప్స్లో చూస్తాను, చాలా డిస్కషన్ నడుస్తూనే ఉంటాయి. మనకు పనికొచ్చే విషయాన్ని మనం డిస్కషన్ చేద్దాం. ఈ విషయాన్ని మీరు చాలా సాధ్యమైనంత వరకు అందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ రోజు మనము గోల్డ్ రేట్ అప్డేట్ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈ రోజు గోల్డ్ రేటు ఫస్ట్ మనం ముందుగా డాలర్ ప్రైస్ ఎలా ఉంటుందో చూద్దాం. $2594 నుంచి స్టార్ట్ అయ్యి 2604 హై డాలర్ వరకు వెళ్తుంది. $2581 దగ్గర మనకు డౌన్ పాయింట్ అంటే లోయెస్ట్ ప్రైస్ చూసే అవకాశం ఉంది. అలాగే ఇంకో చాలా మంచి న్యూస్ మేము ముందు తీసుకొచ్చాను. అంటే హాల్మార్క్ గవర్నమెంట్ మన హాల్మార్క్ మ్యాండేటరీ చేసి ఇంకొక 18 డిస్టిక్లని యాడ్ చేసింది గవర్నమెంట్. ఇండియన్ గవర్నమెంట్ బిఎస్ హాల్మార్క్ని ఇంకో 18 డిస్టిక్లకు నవంబర్ 5 నుంచి 18 డిస్టిక్లను కూడా యాడ్ చేసింది. రాబోతుంటే టోటల్ హాల్మార్క్ జ్యువెలరీ మాత్రమే ఉండే అవకాశాలు ఉన్నాయి. దయచేసి స్వర్ణకారులందరూ మీ దీనిపై ఒకసారి మీ దృష్టిని కేంద్రీకరించండి. టోటల్ బిఎస్ హాల్మార్క్ జ్యువెలరీ మాత్రమే కస్టమర్స్ కొంటారు. ఎందుకంటే ఇంకో ప్రపోజల్ కూడా ఆర్బీఐ దగ్గర ఉంది. బిఎస్ హాల్మార్క్ ఉన్న జ్యువెలరీకి మాత్రమే గోల్డ్ లోన్స్ ఇచ్చే ప్రపోజల్ కూడా ఆర్బీఐ ముందు ఉంది. అది కూడా కొంచెం అందుకోసమే వీటన్నింటినీ ఫస్ట్ మ్యాండేటరీగా అన్నింటినీ వన్ బై వన్ స్టెప్ తీసుకెళ్తూ ఆ విధంగా హాల్మార్క్ వైపుని జ్యువెలరీ వైపు టర్న్ చేస్తున్నారు. అలాగే మనము ఇప్పటి వరకు 40 కోట్ల గోల్డ్ జ్యువెలరీ హాల్మార్క్ అయింది. ఫోర్త్ పేజ్ సేజ్ గవర్నమెంట్ చెప్పింది ఏంటంటే ఇప్పటి వరకు 40 కోట్ల జ్యువెలరీ హాల్మార్క్ జ్యువెలరీగా అంటే హాల్మార్క్ అయ్యి జ్యువెలరీ మార్కెట్లో ఉంది. అంటే గుర్తుంచుకోండి, కస్టమర్స్ అంటే గవర్నమెంట్ హాల్మార్క్ అవుతున్న జ్యువెలరీ ఎంత ఉంది ఏంది అనేది అనలైజ్ చేస్తుంది. అంటే ఇంపోర్ట్ చేస్తున్న గోల్డ్ ఎంత, మార్కెట్లో ఆర్నమెంట్ రూపంలో మారుతున్న గోల్డ్ ఎంత, ఆ బ్యాంక్లోకి వస్తున్న లోన్కి వచ్చిన ఆర్నమెంట్ ఎన్ని ఉన్నాయి, వీటినన్నింటినీ ఒక ప్లాట్ఫామ్లో క్రియేట్ చేసి బ్లాక్ మనీ కట్టడి చేయడానికి బిఎస్ హాల్మార్క్లో చాలా విధానాలు తీసుకురాబోతుంది. దయచేసి స్వర్ణకారులందరూ దీనిపైన దృష్టిని కేంద్రీకరించండి. అలాగే గోల్డ్ రేట్ అప్డేట్స్ మరి మరోసారి చెప్తున్నాను. ఈరోజు మనకు డాలర్ ప్రైస్ వచ్చేసి $2594 దగ్గర ఓపెనింగ్ అయ్యి హై 2604 దగ్గర హై పాయింట్ టచ్ అయ్యి 2000.